హలో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది సింగభూపాలెం అనే గ్రామం. సుజాతానగర్కి దగ్గరలో ఉన్న సింగభూపాలెం అనే గ్రామం పల్లెటూరు యొక్క అందాలు. వరిచేలు, ఆ ముందు టమాటా స్టేకింగ్ పద్ధతి కనబడుతుంది చూడండి. కనబడేది టమాటా స్టేకింగ్ పద్ధతి చూడండి. టమాటా స్టేకింగ్ పద్ధతి, ఇది కర్రలు కట్టి టమాటాను పండించే విధానం, కర్రలు కట్టి టమాటాను పండించే విధానం టమాటా స్టేకింగ్ పద్ధతి. సింగభూపాలెం అనే గ్రామంలో ఈ టమాటా పంటలు పండించే విధానం టమాటా స్టేకింగ్ పద్ధతిలో చూడండి, కర్రలు కట్టారు. తర్వాత వరి చూడండి, మొత్తం వరి వచ్చింది, ఇప్పుడే పంటకు వస్తుంది. కంకులు వచ్చినాయి, వరి కంకులు మొదలైనవి. మొత్తం పంట పచ్చగాను చక్కగాను కంకులు ఏర్పడ్డాయి పంటల్లో. ఇప్పుడే చూడండి, ఇదిగోండి వరి పంట కంకులు ఇదిగోండి చూడండి, కనపడుతున్నాయి కంకులు చూడండి, ఇదిగోండి. ఇది సింగభూపాలెం అనే గ్రామం. ఎదరే ఆ ట్యాంక్ కనబడుతుంది, పెద్ద ట్యాంక్ చూడండి. ఇదిగోండి ట్యాంక్ ఏరియా మొత్తం కూడా గ్రామం అది. చూడండి కంకులు చూడండి క్లారిటీ. చూసారుగా, మొత్తం వరి నారు పోసారు, మంచి కంకులు వచ్చేస్తున్నాయి. వరి పంట రెడీ అవుతుంది చూడండి. పూత వచ్చింది, పూత తర్వాత కంకి కూడా మొదలైంది. వరి వరి పంటలు, పత్తి ఇక్కడ మంచిగా పండిస్తారు. వరి, పత్తి, టమాటా, మొక్కజొన్న మంచి రకమైనటువంటి నాణ్యమైన పంటలు పండిస్తారు. కాకపోతే కొంతమంది ఆర్గానిక్ చేస్తారు, కొంతమంది ఏమో రసాయన ఎరువులు వాడతారు. తప్పదిగా వాళ్ళు మెల్లమెల్లగా మార్ మార్ వాళ్ళకి చెప్పి మెల్లమెల్లగా చేంజ్ చేపిస్తున్నాం మేము. ఒక్కొక్క పది ఎకరాలు ఉన్నోళ్ళు ఒక ఎకరం ఆర్గానిక్ పండించడం మొదలెట్టారు ఇక్కడ కూడా. నేను చెప్పినట్లే వీళ్ళందరూ కూడా మెల్లగా మారుతారు రైతులు. ఒకేసారి అంటే వాళ్ళకి ఇబ్బంది అయిద్ది, ఫైనాన్షియల్గా డబ్బు కొద్దిగా ఇబ్బంది అయిద్ది అంటున్నారు వాళ్ళు. ఒకేసారి అంటే కష్టం సార్. మెల్లమెల్లగా పది ఎకరాలు ఉన్నోడు ఒక రెండు ఎకరాలు ఒక ఎకరం ఆర్గానిక్ చేస్తున్నారు.
ఒకేసారి అంటే కష్టం అంటున్నా అంటున్నారు కనుక స్లోగానే మారమని చెప్పాము మేము మెల్లగా. ఇక ఈ పంటలన్నీ కూడా ఫ్యూచర్లో మొత్తం ఆర్గానిక్ సహజమైనటువంటి పంటలే. గొప్ప విషయం ఏంటంటే ఈ సింగభూపాలెంలో ఆవులు, గేదెలు, బర్రెలు, గొర్రెలు మంచిగా పెంచుతారు కనుక పాడి పంట పెంట బాగుంది కనుక ఈ యొక్క ఆవుల పశువుల ఆవుల పశువుల పేడతోనే వ్యవసాయం ఇంకా ముందు ముందు మంచిగా చేస్తారు. వీళ్ళకి మొత్తం నేను వివరించాను ఎలా చేయాలి ఏమిటి అనేది. మీకు లాస్ రాకుండా చేయండి, కంగారు ఏం లేదు అన్నాను. అంటే సరే ఒక ఎకరం ఎకరం వేస్తున్నారు వాళ్ళు ఆర్గానిక్గా. అవి వాళ్ళ ఇంట్లో ముందు తింటాం, మీరు ముందు మీరు ఇంట్లో తిని మీరు ఆరోగ్యంగా ఉండండి, తర్వాత దేశాన్ని ఆరోగ్యంగా మారుద్దాం. చెడిపోయి అవడం తొందర అయింది కానీ మంచి అవడం అంటే టైం పడుతుంది కనుక మెల్లగా చేద్దాం. ఈ వరి పంటని చూడండి, ఈ వరి కూడా వీళ్ళు వీళ్ళొక్క యొక్క వరిని మాత్రం ఆర్గానిక్గా చేస్తున్నారు. ఎరువుల పెంట పేడ వేసారు, వేసి దున్నారు. ఇది యొక్క ఎకరం ఎకరంన్నర ఎంత ఉంది, ఇది ఎకరంన్నర ఒక ఆర్గానిక్గా చేస్తున్నారు. ఇది చూడండి, ఇగోండి కంకి మంచిగా వచ్చింది ఆర్గానిక్లో, చూస్తున్నారు కాబట్టి చూడండి. ఇగోండి, ఇంకా దీనికి మందులు గిందులు ఏమి కొట్టలేదు, ఉట్టిగా ఆవు మూత్రంతో కషాయం తయారు చేసి కొట్టారు మొన్న పురుగులాగా వస్తే. తర్వాత ఆవు పేడతోనే దున్ని పొలం మొత్తం దున్నిచ్చారు. ఆవు పేడ వేసి మొత్తం ఒక్క ఎకరం మాత్రం ఆర్గానిక్గా చేస్తున్నారు. అలానే అలవాటు చేసి చేసుకోండి అని చెప్పాను నేను. ఇవి మాత్రం అమ్మడానికి వాళ్ళ ఇంట్లో వాడతారట ఫస్ట్, తర్వాత మెల్లమెల్లగా మొత్తం వాళ్ళు పంటలన్నీ కూడా ఆర్గానిక్ చేస్తామని ఇక్కడ ఈ యొక్క ఊరు రైతులు, ఈ పల్లెటూరు రైతులు చెప్తున్నారు. వాళ్ళకి కౌన్సిలింగ్ చేశాం మేము, మంచిగా అందరికీ సమావేశపరిచి చెప్పాం. మీకు ముందు ముందు మీ ఫ్యూచర్లో మీ పిల్లలు కూడా ఏ తినవలసి వస్తుంది, వాళ్ళకు కూడా చాలా ప్రమాదాలు వస్తాయి. మీరు వేసే పురుగు మందులు, ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్, పురుగు మందులు, రసాయనిక ఎరువులు తిరిగి మళ్ళీ మీ ఇంటికే విషంగా తిరిగి వస్తాయి అనే విషయాన్ని మీరు గమనించండి. మీరు వేసే విష విషపు రసాయనాలతో మీరు అనుకుంటారు మనం తినంగా మనకు రావు, కానీ మళ్ళీ మీరే తెచ్చుకుంటారు ఇంటికి, తిరిగి మళ్ళీ మీ ఇంటికే ఈ విష పంటలు తిరిగి వస్తాయి. కనుక దయచేసి మెల్లమెల్లగా మానేయండి. ఒకేసారి మానేయాలంటే మాకు చాలా నష్టం వస్తుందండి అని చెప్పారు. అందుకని ఒక్కసారి మానేయకండి, మెల్లమెల్లగా ఐదు ఎకరాలు ఉన్నోళ్ళు ఒక అర ఎకరం వేయండి, ఒక ఆరు ఏడు ఎకరాలు ఉన్నోళ్ళు ఒక ఎకరం వేయండి. అలాగ మెల్లమెల్లగా అలవాటు చేసి ముందు మీ ఇంటి నుంచే ఆర్గానిక్ తినటం మొదలెట్టండి. ఆ తర్వాత మీకు అలవాటైద్ది, మీకు నష్టం ఉండదు. మెల్లమెల్లగా రెండు ఎకరాలు మూడు ఎకరాలు అలా ఆర్గానిక్ చేసుకుంటూ పూర్తిగా ఆర్గానిక్గా మార్చేద్దామని చెప్తే ఇక మొదలెట్టారు. పోయిన సంవత్సరం కూడా ఒక ఎకరం వేశారు, బాగుంది, వాళ్ళ ఇళ్ళల్లో తిన్నారు. అలాగనే అందరికి కూడా ఆర్గానిక్ అందిద్దాం, అందరికీ ఆరోగ్యాన్ని అందిద్దాం, ఆర్గానిక్ పంటలను అందిద్దాం అనేసి వాళ్ళకు కూడా అర్థమైంది ఇప్పుడు.
రైతులు కూడా మార్కెట్లో కొనుక్కొని తినే పరిస్థితులు వచ్చేసినాయి కనుక మళ్ళీ విషం వాళ్ళ ఇంటికే వస్తుందన్న విషయం వాళ్ళు గమనించారు. గమనించి ఈ యొక్క ఆర్గానిక్ పంటలకి వాళ్ళు నడుము కట్టారు, శ్రీకారం చుట్టారు. కనుక మనం ముందు ముందు కూడా చాలామంది ఈ ఒక్క ఊరనే కాదు అన్ని ఊర్లలో తిరిగి రైతులకి ఆర్గానిక్ పంటలు అలవాటు చేసి ఆరోగ్యాన్ని కాపాడుకుంటామని, మన దేశ సమగ్ర ఆరోగ్య సమస్యను నెలకొల్పాలని మా యొక్క BioTechInTelugu ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. కనుక మెల్లగా మారుద్దాం, మెల్లగానే చెడిపోయాం మనం. కనుక మంచి మంచి అవ్వాలన్నా కూడా మెల్లగానే మంచి అవ్వాలి. కనుక ఒకేసారి అంటే అవదు. రోగం మాత్రం రావడం అలానే మెల్లగా వస్తుంది, ఒకేసారి పోదు అన్నట్టు ఈ రోగం కూడా ఈ రసాయనాలు ఫెర్టి ఫెర్టిలైజర్స్ పెస్టిసైడ్స్ కూడా రోగం తొందరగా పోదు. అదిగో ఒక్కొక్కటి మార్చుకుంటూ వస్తున్నాం. కానీ మనకి ఇక ముందు ముందు మంచి ఆహారం, మంచి వాతావరణం ఏర్పడుతుంది. మనందరం కూడా ఒక నడుము కట్టి ఈ యొక్క విషయాలకి, ఈ యొక్క ఆర్గానిక్ పంటలకి పండించే విధానానికి అందరూ కూడా శ్రీకారం చుట్టాలి. వ్యవసాయం అంటే ఒక రైతనే కాదు, ఆహారం తినే ప్రతి ఒక్కడికి కూడా వ్యవసాయం బాధ్యత ఉంటుంది. కనుక అందరూ కూడా కొంత సమయాన్ని ఈ స్వచ్ఛమైనటువంటి సహజమైనటువంటి పంటలు పండించడానికి సహకరించాలి అందరూ కూడా. ఏదో మనకెందుకులే, మనం డబ్బులు పడేస్తున్నాం కదా, వా మనకు సంబంధం ఏంటిలే అనుకుంటే చాలా పొరపాటు అది. మీరు డబ్బులు పడేస్తారు, వస్తున్నాయి వేలు వేలు, ఏదో ఉద్యోగాలు చేస్తున్నారు, బాధలు పడుతున్నారు, కానీ మళ్ళీ రోగాలకి పడేయాల్సి వస్తుంది డబ్బులు మళ్ళీ. అది కూడా గుర్తుంచుకోండి. కష్టపడిన సొమ్ము హాస్పిటల్లో పాలవుతుంటే అంతకంటే నరకం ఏముంది చెప్పండి. ఇల్లు గుల్లా ఒళ్ళు గుల్లా అవుతుంది. కనుక దయచేసి ఇలాంటి పల్లెటూర్లకి అప్పుడప్పుడు ఆదివారంకి ఒక్కసారి సరదాగా పిల్లలతో పిక్నిక్ లాగా విజిట్ చేయండి, సందర్శించండి, ఇక్కడ వాతావరణాన్ని చూడండి, అవగాహన చేసుకోండి. రైతులకి మనం కూడా మంచి చెప్పాలి. వాళ్ళు కూడా డబ్బు మైకంలో పడిపోయారు, ఏదో తొందరగా పండించేద్దాం, తక్కువ భూమిలో ఎక్కువ పంటలని రసాయనిక ఎరువులు ఫెర్టిలైజర్స్ వాడేస్తున్నారు. వాళ్ళకు కూడా ఈ డబ్బు ఆశ, డబ్బు పిచ్చి పట్టింది. తొందర తొందరగా అనేసి డబ్బును చూస్తున్నారు తప్ప జబ్బుల్ని చూడట్లేదు. తర్వాత మన పరిస్థితులు ఏంటి, ఇలా తింటే మన క్యాన్సర్లు, షుగర్లు, బీపీలు, ఆర్థరైటిస్ అన్నీ వచ్చేస్తాయి అని వాళ్ళకి వివరంగా చెప్పాం మేము. చెప్తే తప్పుడు వాళ్ళు సరే మరి ఒక్కసారి అంటే మేము చాలా నష్టపోతాం కనుక పురుగు ఒకేసారి కంట్రోల్ అవ్వదండి, మెల్లగా అలవాటు చేసుకుంటూ ఈ ఆవు మూత్రంతో, ఆవు పేడతో ఘనజీవామృతం, ద్రవజీవామృతం, ధన దశపర్ణి కషాయం, అగ్నేయాస్త్రాలు అనేసి ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ని కూడా ఆవు మూత్రంతో, పెంటతో, పశువుల పెంటలతో తయారు చేసి ప్రయోగాలు చేయండి అని చెప్తే ఒక ఎకరం ఒక ఎకరం ప్రతి రైతు మొదలెట్టారు. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, చూడండి, ఇది కూడా ఆర్గానిక్గా డెవలప్ చేసినట్టు వరి చేలు. చూడండి కంకి పట్టది, చూడండి పాలక కంకి ఎలా ఉందో అది చూడండి.
ఇప్పుడే మొదలైంది కంకి, చూస్తున్నారుగా. ఇదంతా కూడా సింగభూపాలెం, సుజాతానగర్ మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, సింగభూపాలెం గ్రామం. చుట్టుపక్కన పాత అంజనాపురం, కొత్త అంజనాపురం, చిన్న తండాలన్నీ కూడా వ్యవసాయదారకమైనటువంటి పల్లెటూర్లే. ఇక్కడంతా కూడా ఇదే పద్ధతి. వరి, జొన్న, మొక్కజొన్న, పత్తి ఇవన్నీ పండిస్తారు. కానీ అపరాలు తక్కువ. పెసలు, మినుములు, అలసిందలు, బొబ్బర్లు కూడా వేయమని చెప్పాను నేను. ఒకే రకమైన పంట అందరూ రైతులు వేయొద్దు, మార్చి మార్చి వేయండి. ఒక్కొక్క రైతు ఒక్కొక్క రకంగా వేయండి, అప్పుడు మీకు లాభాలు కూడా బాగా వస్తాయి. ఒకే పంట వేస్తే ఏమైందంటే దిగుబడి ఎక్కువైపోయి డిమాండ్ తగ్గిపోద్ది. కనుక దయచేసి ఒకే రకమైన పంటను వేయొద్దు అని చెప్తే అప్పుడు రైతులు కూడా అర్థమైంది, అర్థమయ్యేటట్టు చెప్పాం. కనుక అందరి బాధ్యత, నేను ఒక్కడిని చేస్తే అవదు, అందరు నడుం కట్టాలి. అందరు మన మన ఆరోగ్యం అందరి ఆరోగ్యం, మన ఆరోగ్యం, మనం ఒక్కళ్ళు బాగుంటే బాగుంటుందిగా, అందరూ బాగుండాలి అనే తప్పు దృక్పథంతో చెప్తున్నాను. కనుక అందరూ ప్రతి ఒక్కడి బాధ్యత, ఒక వ్యాపారస్తుడు, బిజినెస్ ఉద్యోగస్తుడు, చిన్న చిన్న వ్యాపారస్తులు, పెద్ద పెద్ద వ్యాపారస్తులు, పారిశ్రామికవేత్తలు అందరూ దీంట్లో భాగం పంచుకోవాలి. ఎందుకంటే ఎంతున్నా మనం తినేది పట్టెడు మెతుకులు కనుక ఆ మెతుకులు కూడా సహ సహజంగా లేకపోతే మనం ఈ భూమి మీద మన పుట్టుగతులు లేకుండా పోతాయి. కనుక దయచేసి అందరూ పట్టించుకోండి. ఒక రాజకీయ నాయకుడు నాయకుడు కాడి నుంచి చిన్న చిరు వ్యాపారి వరకు, రాజకీయ నాయకుల కాడి నుంచి చిరు వ్యాపారి వరకు, చిన్న వ్యాపారి, చిన్న ఉద్యోగస్తుడి వరకు అందరూ కూడా శ్రద్ధను వహించండి. ఎవరికి చేతనైనంత వరకు వాళ్ళు తమ టైంలో కొంత టైముని వ్యవసాయానికి, రైతులకి కొన్ని విషయాల్లో సహాయం చేద్దాం మనం. వాళ్ళకు కూడా ధైర్యం ఇవ్వాలి. వాళ్ళు కూడా అప్పులు తెచ్చి చాలా బాధలు పడి అప్పులు తీరక, పంట దిగుబడి రాక ఇబ్బందులు పడి ఈరోజు ఆర్గానిక్ అంటే మరి ఆర్గానిక్లో తొందరగా దిగుబడి రాదు, మరి టైం పడుతుంది అలవాటు అవ్వడానికి భూమి, అప్పటి వరకు మేము లాస్ అవుతామని వాళ్ళు వాపోతున్నారు. కనుక వాళ్ళందరికీ మనం కూడా మంచిగా సపోర్ట్ చేద్దాం. వాళ్ళని చెప్పా నేను, ఐదు ఎకరాలు ఉన్నోడు అరెకరం చేయండి ఆర్గానిక్గా, ఒక ఏడు ఎకరాలు ఎనిమిది ఎకరాలు ఉన్నోడు ఒకటి రెండు ఎకరాలు ఆర్గానిక్ చేసుకోండి. ముందు మీ ఇంట్లో మీరందరూ వాడండి, మీరు బాగుండి మెల్లగా అందరికి కూడా అలవాటు చేద్దాం మనం. అప్పుడు మీకు కూడా ఒకేసారి నష్టం రాదు. ఒక రెండు మూడు సంవత్సరాల కల్లా మీరు మీ ఉన్న అన్ని ఎకరాలు కూడా ఆర్గానిక్గానే చేసుకోవచ్చు. మీకు అర్థమైద్ది, ఆర్గానిక్ కూడా మంచి పవర్ఫుల్ పురుగు మందులు ఆర్గానిక్లో కూడా తయారు చేయొచ్చు. పశువుల మూత్రాలతో, పేడతో, ఆకులు, చెట్ల ఆకులతో కూడా తయారు చేయొచ్చు. మీకు అన్ని విషయాలు మేము చెప్తామంటే వాళ్ళు కూడా అంగీకరించారు, కొన్ని చేస్తున్నారు చూడండి. ఇది కూడా ఆర్గానిక్ పంటే. ఒక ఎకరం ఎకరంన్నర వేశారు. అది టమాటా చూడండి, అక్కడ స్టేకింగ్ పద్ధతిలో అది కూడా వాళ్ళు కూడా దానికి పశువుల పేడ అలాంటివి వేసి వాళ్ళు మెల్లమెల్లగా డెవలప్ చేస్తున్నారు.
కనుక ఫ్రెండ్స్, సబ్స్క్రైబర్సు, మిత్రులారా, అందరూ కూడా ఆహారం తిని ఐదేళ్ళు నోట్లోకి వెళ్ళే ప్రతి ఒక్కడికి కూడా వ్యవసాయం అనే బాధ్యత అందరికీ ఉంటుంది. మాకెందుకులే డబ్బులు ఇచ్చేస్తున్నాంగా, మనకు సంబంధం లేదులే అను అనుకోవద్దు. అలా అనుకుంటే మీరు తినేది ఆహారం కాదు, విషం. ఆహారమే ఔషధం అవ్వాలి కానీ ఆహారం విషం అవ్వకూడదు. ప్రతి ఒక్కడు నాకేంటి అని పట్టించుకోకుండా ఎవడికి వాడు యమునా తీరిలాగా బతికేస్తున్నారు. బతకడం కాదు, తర్వాత తెలుస్తుంది ముందు ముందు వాడు బతుకుతున్నాడో సస్తాడో. ఆ తర్వాత ఈ విషయం, ఇది విషయం, ఈ విషయాన్ని మీరు నెగ్లెక్ట్ చేస్తే, ఈ నేను చెప్పే విషయాన్ని నెగ్లెక్ట్ చేయొద్దు ప్రజలు, ప్రజల్లారా, పబ్లిక్లారా, సబ్స్క్రైబర్లారా. చాలా డెప్త్ విషయం ఇది. ఏదో ఆషామాషిగా ఏదో చెప్తున్నారు అనుకోవద్దు, ఏదో వీడియోలు చూస్తున్నాం అన్నట్టు స్పందించండి. దయచేసి ప్రతి వీడియోకి స్పందించండి. మా ప్రతి వీడియోలో కూడా మంచి విషయాలు ఉంటాయి ఆరోగ్య పట్ల, తర్వాత ఆహారం పట్ల. కనుక దయచేసి అందరూ పట్టించుకోండి. దయచేసి సొంత లాభం కొంత మానుకోండి, అంత మానుకొని మీరు లాస్ అవ్వమనట్ల. మీరు అనవసరంగా ఎంతో టైంని వేస్ట్ చేస్తూ ఉంటారు మీకు నచ్చిన విషయాల్లో. కానీ మనకి నచ్చిన విషయం కాదు, మనకి అవసరమైన విషయం మీద దృష్టి పెట్టండి. నచ్చే విషయాలు, మనకి పనికిమాలిన విషయాలు చాలా ఉంటాయి. దాంట్లో కొంత టైం మీరు ఇలాంటి నచ్చే ఇలాంటి మనకి అవసరమైన అత్యవసరమైన విషయాల్లోకి వెళ్ళండి, రాండి. మీ పిల్లలు, మీ చుట్టాలు, మీ బంధువులు, మీ పిల్లలు అందరూ ఆరోగ్యంగా ఉండాలా అను అనుకుంటే నా నేను చెప్పే విషయాన్ని వినండి. విషపు ప పదార్థాలను, విషపు ఆహారాన్ని నిర్మూలిద్దాం. అందరూ కూడా యూత్ కూడా వ్యవసాయం వైపు మగ్గాలి, వ్యవసాయంలోకి రావాలి. మీరు ఎన్ని ఉద్యోగాలైనా చేయండి, ఎన్ని వ్యాపారాలైనా చేయండి, ఎన్ని రాజకీయాల్లో కన్నా తిరగండి, కానీ కొంత సమయాన్ని మాత్రం కంపల్సరీ మన ఆహారం మీద దృష్టిని పెట్టండి. పల్లెటూర్ల వైపు కొద్దిగా అప్పుడప్పుడు రండి, పల్లెటూర్ల వైపు చూడండి, పల్లెటూర్లలో తిరగండి. మీకు దోస్తులు ఉంటారు కదా, వాళ్ళతో మాట్లాడండి అప్పుడప్పుడు సరదాగా. సండే సండే రండి, మీకు మనసుకు ఆహ్లాదకరంగా ఉంటుంది, చాలా మనశ్శాంతి దొరికిద్ది. ఓకే ఫ్రెండ్స్, మీ పిల్లల్ని కూడా తీసుకొని వచ్చి ఇలాంటి చోట చూపించండి. వాళ్ళకు కూడా ముందు ముందు జాగ్రత్తలు, వాళ్ళకి వ్యవసాయంలో ఈ విషాన్ని ఎలా నిర్మూలించాలన్న విషయాల్ని వాళ్ళకి చెప్తూ ఉంటే వాళ్ళు కూడా ఫ్యూచర్లో అందరూ ఉద్యోగస్తుల వరకు, దాంట్లో కొంతమంది రైతులు కూడా అవుతున్నారు కనుక వాళ్ళకు కూడా అవగాహన అయింది. కాకపోతే ఎవరైనా సరే, ఉద్యోగస్తులైనా, వ్యాపారస్తులైనా, నాయకులైనా సరే, స్టేజీలు ఎక్కి మీటింగులు పెట్టి మాట్లాడటం కాదు, అప్పుడప్పుడు వాళ్ళు కూడా వచ్చి సొంతంగా వాళ్ళు కొంత చేయాలి వ్యవసాయం. ఎందుకంటే వాళ్ళకి వ్యవసాయం చేయడం పెద్ద విషయం కాదు, కాకపోతే వాళ్ళు కూడా కల్పించుకోవాలా. పట్టణాలే పట్టుకొమ్మలని ఉట్టి మాటలు చెప్పొద్దు. ఉట్టి మాటలు కట్టి పెట్టబోయి గట్టి మేలు తలపెట్టబోయి లీడర్ ఆల్సో పొలిటికల్ లీడర్స్ కూడా చెప్తున్నాం మేము. దయచేసి మీరు అందరూ కూడా శ్రీకారం చుట్టాలి, నడుం కట్టాలి.
కడితేనే మన ఈ యొక్క కల్తీ ఆహారాన్ని, విషపూరితమైన ఆహారాన్ని నిర్మూలించి మన ఆరోగ్యాన్ని మనందరం కాపాడుకుంటాం. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వీడియోని సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా అలర్ట్ అవ్వండి దయచేసి. ఎందుకు చెప్తున్నానంటే చూస్తున్నారు కదా, మనకి ఈరోజు గడిచిపోతుంది, రేపు గడిచిపోతుంది, ఓ నడుస్తుంది చూద్దాంలే, వచ్చినప్పుడు చూద్దాంలే అనే విషయం వద్దు. చూస్తున్నారుగా ఇప్పటికి చాలా పెరిగిపోయినాయి హాస్పిటళ్ళు, క్యాన్సర్లు, గీన్సర్లు, తర్వాత షుగర్లు, బీపీలు. పక్క షుగర్ ఇండియా అయితే అయిపోయింది ప్రజెంటు. ఇంకేం అవ్వాలా మీకు ఇంతకంటే ఇంకా ఇంకా నాశనం అవ్వాలనుకుని కూర్చుంటే ఇక సర్వనాశనం అయిపోతాం. ఇప్పటికైనా కనువిప్పు కలగాలందరికీ అని ఈ వీడియోలో పెడుతున్నాను. దయచేసి వీడియోల్ని ఆషామాషిగా తీసి పడేయకండి, పట్టించుకోండి. ఇప్పటికి చూస్తున్నారు కదా హాస్పిటళ్ళల్లో మీ కుటుంబాలకి, మీ బంధువులు ఎంతమందికి ఎన్ని రోగాలతో బాధపడుతున్నారు, ఎన్ని వేలు వేలు తగలబెడుతున్నారు, కష్టపడి సంపాదిస్తున్నారు, హాస్పిటల్కి తగలబెడుతున్నారు డబ్బులు, టెస్టులు కానీ, మందులు కానీ, మాపులు కానీ, డాక్టర్లు కానీ. అసలు అంత దౌర్భాగ్యం మనకి ఎందుకు కలుగుతుంది అని ఒక్కసారి ఆలోచించండి. అప్పుడు మీకు తెల్లతేటమైపోద్ది విషయం. మనం తినే ఆహారమే ఔషధం పనిచేయాలి, అంతేగాని ఆహారం విషం అవ్వకూడదు అనే దృక్పథంతో అందరికీ కూడా మంచి జరగాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, సుఖంగా హాయిగా సంతోషంగా పెరగాలి. ప్రకృతి ఒడి ఒడిలోకి రండి. ప్రపంచం అంటే విషమయం, మనశ్శాంతి లేని ప్రదేశం ప్రపంచం. అది మనం కల్పించుకున్నది. ప్రకృతి మనది, మనం సృష్టించింది కాదు. కాకపోతే మనకు అది ఉపయోగపడుతుంది. మనం సృష్టించుకున్న అన్నీ కూడా విషాలే. అసలు విషయం ఏంటంటే మనం సృష్టించుకున్న అన్ని విషాలే. ప్రకృతి ద్వారా ఉద్భవించినవన్నీ కూడా ఆనందదాయకమైనవే, ఆరోగ్యకరమైనవే. అది గమనించి మీరు ప్రకృతి ఒడిలోకి వచ్చేయండి దయచేసి. పట్టణాల కంటే పల్లెలే ముఖ్యమని గమనించి ప్రతి ఒక్కళ్ళు కూడా స్పందించండి వీడియో చూసి. దయచేసి లైక్లు, షేర్లు చేయండి, అందరికి షేర్ చేయండి. పనికి మాలిన వీడియోలు ఎన్నిటికో పెడుతూ ఉంటారు. మంచి మంచి విషయాలు, మంచి ఆరోగ్యకరమైనవి, ఆనందదాయకమైన విషయాలు చెప్తే పట్టించుకోరు. ఎంటర్టైన్మెంట్ అంటే మీకు ఏంటి తెలుసా? మీరు ఆరోగ్యంగా ఆనందంగా ఉండడమే నిజమైన ఎంటర్టైన్మెంట్. అది గమనించండి. ఓకే, తాత్కాలికమైన ఆనందాలకి, తాత్కాలికమైన సంతోషాలకి లోనైపోయి మంచి విషయాల్ని విస్మరించి, విషయాల్ని డెవలప్ చేసుకుంటూ, విషయాల్ని మానేసుకుంటూ, విషయాల్ని గమనించక విషయ విషయాల్ని డెవలప్ చేసుకుంటున్నారు. కనుక దయచేసి గమనించండి. మీరు గమనించండి, పరిశీలించండి. ఒక్కసారి పరిశీలించి ఈ కల్తీ ఆహారాన్ని, విషపూరితమైన ఆహారాన్ని నిర్మూలించి ఈ విధంగా ఆరోగ్యకరమైన సహజమైనటువంటి పంట విధానాన్ని మనందరం చేసుకుందాం. మనం కూడా రైతులుగా మారదాం. రైతులుగా మారడం మారడం అంటే పెద్ద విషయం కాదు. మనకున్న ఎంతో కొంత దాంట్లో కొంత భూమి కొనుక్కొని మనం కూడా సరదాగా మనం ఒక సొంతంగా కొన్ని కూరగాయలు పంటలు వేసుకుంటూ మెల్లమెల్లగా మనం కూడా రైతులుగా మారదాం. రైతు ఒక్కడే చేయాలని ఏం లేదు, మనం కూడా రైతులుగా మారే అవకాశాలు ఉన్నాయి. మనం మారాలనుకుంటే ఈజీగా మారచ్చు. దానికి కోట్లు అక్కర్లేదు, లక్షలు అక్కర్లేదు. మన దగ్గర కొంత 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 భూమి ఉన్నా చాలు. పంటలు పండియడం నేర్చుకోండి.
అందరికి కూడా ఆరోగ్యాన్ని ఇద్దాం, మనం కూడా ఆరోగ్యంగా ఉందాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరినీ అలర్ట్ అలర్టింగ్ చేయండి, అందరినీ మేలుకొల్పండి. ఓకే ఫ్రెండ్స్, జై హింద్, జై భారత్. దయచేసి మన నిజంగా స్వ స్వర్ణ భారత్, బంగారపు భారతదేశాన్ని తయారు చేద్దాం. రోగాల భారతదేశాన్ని నుంచి బంగారు భారతదేశానికి, ఆరోగ్యకరమైన భారతదేశానికి మారుద్దాం. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.